అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఏపీలో ఉన్న మహిళలకు సంక్రాంతి కానుకనైతే ప్రకటించారు మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పటికే మహిళల సంక్షేమం కోసం, మహిళల ఆర్థికాభివృద్ధి కోసం ఎన్నో పథకాలను నిర్విరామంగా అమలు చేస్తున్నటువంటి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా సంక్రాంతి కానుకగా 3 పథకాలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మొట్టమొదటగా డ్వాక్రా రుణమాఫీ కింద, అలాగే మనకు వైఎస్ఆర్ చేయూత, మనకు సున్నా వడ్డీ, ఈ 3 పథకాల డబ్బులను సంక్రాంతి కానుకగానే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక మరొక 2 నెలల్లో ఎలక్షన్స్ ఉన్న కారణంగా ముందుగానే అన్ని పథకాలను విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడే ప్రకటించారు. ఇక ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది, ఎవరెవరికి లబ్ధి చేకూరుతుందనే సమాచారాన్ని ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే డ్వాక్రా సంఘాల్లో అయితే సభ్యులుగా ఉన్నారు. ఇక డ్వాక్రా సంఘాల ద్వారా ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రుణమాఫీ చేస్తానని సీఎం జగన్ గారు అయితే ముందే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు కూడా మనకు 3 విడతలో 4 విడతలో రుణమాఫీని అయితే చేయడం జరిగింది. ఇక ఈసారి చివరి విడతగా రుణమాఫీ ప్రక్రియను అయితే చేయబోతున్నారనమాట. ఇక ఈ రుణమాఫీతో పాటు సున్నా వడ్డీ కింద మహిళల ఖాతాల్లోకి ఒక్కొక్క మహిళకు కూడా 12,500 రూపాయలు కూడా వచ్చే అవకాశం ఉందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. అలాగే మనకు వైఎస్ఆర్ చేయూత ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు వైఎస్ఆర్ చేయూత ద్వారా నాలుగో విడతగా 18,750 రూపాయలను కూడా జమ చేయడానికి ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇక సంక్రాంతి కానుకగానే ఈ పథకాలను విడుదల చేయాలని ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇదే అప్డేటు. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.